హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. Egg masala curry ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. ఇది బిర్యానీలోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. సో ఈ విధంగా చేసినట్టయితే చాలా టేస్టీగా వస్తాయి. సో దానికోసం అయితే నేను పల్లీలు, క్యాషూనట్ తీసుకున్నానండి. సో వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా అయితే బాగా రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇందులో 2-3 స్పూన్ల అంటే 2 స్పూన్లు తీసుకున్నాను నేను. అవిసె గింజలు తీసుకున్నాను. సో ఇవి కూడా బాగా రోస్ట్ అయ్యేదాకా వేయించుకోవాలి. సో ఈ విధంగా వేయించుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలండి. ఇవి వేయడం వల్ల మనకి egg masala curry అనేది టేస్టీగా వస్తుంది. సో ఈ విధంగా చేసినట్లయితే బాగుంటుంది. ఇవి బిర్యానీలోకి సూపర్ కాంబినేషన్ అండి. సో మనం బాస్మతి రైస్తో బిర్యానీ చేసుకొని ఈ కర్రీ పెట్టుకొని తింటే ఉంటుంది టేస్ట్ బాగా అదిరిపోద్ది. సో నెక్స్ట్ నేనైతే పోపు అయితే చేస్తున్నానండి. అందులో పోపు గింజలు వేసేసి వేడయ్యాక నేను 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని 3-4 టమాటాలు తీసుకున్నాను. తీసుకుని అయితే కట్ చేసి పెట్టేశానండి. సో పోపు అయితే వేడయ్యాక మనము ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. సో నేను కట్ చేసి పెట్టినటువంటి ఆనియన్స్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఈ ఆయిల్లో కాస్త రోస్ట్ అవ్వాలి, బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. సో ఈ విధంగా మనమైతే చేసుకోవాలి. సో ఆనియన్స్ అన్నీ వేసేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనమైతే ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా మనం అలా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దండి. కర్రీ అనేది మాడిపోతూ అడుగంటిపోతూ ఉంటుంది. సో మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయాలి కర్రీ ఎప్పటికైనా. సో నేను మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి చేస్తున్నాను. ఈ విధంగా అయితే మనకి ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా, వచ్చినప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి ఆయిల్లో కలిసిపోయే విధంగా. సో కలుపుకొని ఇవైతే కాస్త ఉడికేలోపు మనము ఇందాక మనం ఫస్ట్ రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఉడికేలోపు మనం రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పల్లీలు, కాషినట్టు, అవిసె గింజలు, పచ్చిమిర్చి నేనైతే 10-15 అయితే పచ్చిమిర్చి తీసుకున్నానండి. మనం రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పల్లీలను కూడా ఇందులో వేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకొని 3-4 వెల్లుల్లిలు, అల్లం వేసుకోవాలి. ఒక అల్లం రెబ్బ వేసుకొని మనం మిక్సీ అయితే చేసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నట్లయితే egg masala curry super taste వస్తుందండి. 2 రెబ్బల చింతపండు. సో నెక్స్ట్ మిక్సీ పట్టిన తర్వాత మనకు కావాల్సినటువంటి మిశ్రమం అయితే ఈ విధంగా వస్తుందండి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ మిశ్రమం అయితే ఈ విధంగా వస్తుంది. సో ఈ విధంగానైతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు మనకు టమాటా ఫ్రై ఉడికిందా లేదా అనేది ఇవి సైడ్కి పెట్టేసి టమాటా ఉడికిందా లేదా అనేది చూసుకోవాలి. నెక్స్ట్ నేనైతే టమాటా ఉడికిందా లేదా చెక్ చేస్తున్నాను. ఈ మ్యాక్సిమం మనకైతే టమాటా అయితే కుక్ అయిపోయిందండి, ఉడికిపోయింది. సో ఇందులోకి మనం నెక్స్ట్ బాగా అడుగంటిపోకుండా బాగా ఫస్ట్ అయితే మనం మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి టేస్ట్ అది ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలండి. మిక్సింగ్ అయితే బాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని మనకి కావాల్సినటువంటి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని అయితే ఇందులో కలుపుకోవాలి. సో టమాటా బాగా ఉడికిపోయింది కదా. సో ఈ టైంలో మనమైతే పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాను అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం మిక్స్ చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఇందులో యాడ్ చేసుకొని బాగా కర్రీలో అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా చేసినట్లయితే మనకు కర్రీ అనేది ఈ విధంగా వస్తుంది. egg masala curry అనేది మసాలా ఫస్ట్ మనం అయితే మసాలా ప్రిపేర్ చేస్తున్నాం కదా, ఈ విధంగా అయితే వస్తుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనం కాస్త అలా కుక్ చేసుకోవాలి. అడుగంటి పోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. సో ఈ విధంగా మనకి కర్రీ రెడీ అయిపోయింది. సో మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఇందులోకి కాస్త జీలకర్ర పొడి, ఇంగువ పొడి వేసుకున్నట్లయితే మనకు ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మనం ఆల్రెడీ నేనైతే ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టానండి. వీడియోలో చూపించలేదు కానీ నేనైతే ఎగ్స్ అయితే బాయిల్ చేసి అయితే పెట్టేశాను. సో కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి ఎగ్స్ మనం ఉడకపెట్టినటువంటి ఎగ్స్కి ఒక ఘాటు పెట్టుకొని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా మిక్సింగ్ అడుగంటిపోకుండా నేనైతే కర్రీని కలుపుతున్నాను. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకు మ్యాక్సిమం 2-3 మినిట్స్ మనం కర్రీ దించేస్తామనే లోపు మనం ఉడకబెట్టుకున్నటువంటి ఎగ్స్ని అయితే ఒక ఘాటు పెట్టుకుని ఇందులో అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, కర్రీ చూస్తేనే నోరు ఊరిపోతుంది. సో ఈ కర్రీ కనుక మనం బిర్యానీ రైస్లోకి పెట్టుకొని తిన్నట్లయితే వావ్, టేస్ట్ అనేది సూపర్ సూపర్ అదుర్స్గా ఉంటుందండి. సో మ్యాక్సిమం కర్రీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనమైతే బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ అయితే వేసుకోవాలి. నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ వేసేసాను. సో వేసుకుని బాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా వరకు అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల యూజ్ ఏంటి అంటే మీలాంటి ఇంకా వేరే పర్సన్స్ ఉంటుంది కదా, కొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది వీడియో అనేది లైక్ ఇవ్వడం వల్ల. సో అందుకనేసి ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేస్తే ఈ ప్రాసెస్ వాళ్ళకు కూడా నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు కదా ఫ్రెండ్స్. అందుకనేసి వీడియోని షేర్ చేయమంటున్నా. సో ఈ విధంగా ఎగ్స్కి అయితే బాయిల్ చేసుకొని ఒక ఘాటు అయితే పెట్టుకోవాలి. ఘాటు పెట్టుకొని ఇలా కర్రీలో అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఎగ్స్ ఇలా డైరెక్ట్ కర్రీలో వేసుకోవచ్చు, లేదా ఎగ్స్ని మనకు ఆయిల్లో రోస్ట్ అయినా చేసుకొని వేసుకోవచ్చు అండి. ఏ విధంగానైనా వేసుకోవచ్చు. సో నేను డైరెక్ట్ అయితే ఆ కర్రీలో వేసేస్తున్నాను. వేసేసి 2-3 మినిట్స్ కర్రీలో ఉడకనిచ్చిన తర్వాత తీస్తానండి. సో ఈ విధంగా చేస్తే మనకు కర్రీ అనేది బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మ్యాక్సిమం మనకైతే కర్రీ రెడీ అయిపోతుందండి. 2-3 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి కర్రీ దించేసినట్లయితే మనకు కావాల్సినటువంటి కర్రీ రెడీ అయిపోతుంది. సో ఇది అండి ఈ కర్రీ ప్రాసెస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.